ఈ రోజు నేనేం ఊరికి ఉండట్లేదు. మార్కాపురం జిల్లా చేయించాలని, మార్కాపురం జిల్లా చేస్తేనే ఈ ప్రాంతంలో సమస్యలు తీరుతాయని రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు తెలియజేస్తా ఉన్నా. ప్రతి ఒక్కరు కూడా నీది నీ యొక్క డిమాండ్ ని తప్పకుండా పెద్ద ఆయన దృష్టిలో పెడతా ఉన్నాం. తప్పకుండా పెద్ద ఆయన కూడా ఆయన బర్త్డే రోజు ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి ఉన్నాడు. కొద్దిగా వెనక ముందైతది ఆగమని చెప్పి వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. దానికోసమే లేదు, అంతేగాని ఇది ఏదో గెలిచాడు ఇంకా పట్టించుకోవట్లేదు అని ప్రతిపక్షాలు మాట్లాడుతున్నటువంటి మాటల్ని మనం కూడా విని విననట్టు ఉంటే అది మన కంట్లో మనమే పొడుచుకున్నట్టు అవుతుంది. మనల్ని మనమే డిగ్రేడ్ చేసుకున్నటువంటి పరిస్థితి వస్తుంది.